ఫ్రాన్స్ అధ్యక్షుడు మ్యాక్రోన్ను ఆయన భార్య బ్రిగెట్టే కొట్టినట్లుగా ఉన్న వీడియో వైరల్ అవుతున్న సంగతి తెలిసిందే కదా. అసలు ఆమె ఆయనను కొట్టడానికి గల కారణం ఏమిటో మీకు తెలుసా? ఇవాల్టి ప్రపంచ రాజకీయాల్లో ప్రభావశీలిగా నిలిచిన ఫ్రాన్స్ అధ్యక్షుడు ఎమాన్యుయల్ మ్యాక్రోన్. ఈయన తన చిన్నతనంలో స్కూల్ టీచర్గా పనిచేస్తున్న బ్రిగెట్టేను మ్యాక్రోన్ ప్రేమించాడు. అప్పట్లో ఆయన వయసు పదహైదు సంవత్సరాలు మాత్రమే, ఆమె వయసు ముప్పై తొమ్మిది సంవత్సరాలు. ఒకే స్కూల్లో విద్యార్థి టీచర్గా ఉండే వీరిద్దరి మధ్య ఉపాధ్యాయ బంధం కాస్త ప్రేమగా మారింది. వీరి ప్రేమను సమాజం అంగీకరించకపోయినా, తల్లిదండ్రులు వ్యతిరేకించినా, వీరిద్దరి మధ్య వయసు తేడా ఇరవై నాలుగు సంవత్సరాలు ఉన్నా కూడా వీరు రెండు వేల ఏడులో పెళ్లి చేసుకున్నారు. అప్పటి నుంచి ప్రతి అడుగులో కూడా ఆమె మ్యాక్రోన్కు వెన్నుదన్నుగా నిలిచారు. వ్యక్తిగతంగా, రాజకీయంగా అన్ని విషయాల్లో ఆమె ముందుండే ఆయనను నడిపించారు. అయితే మన సమాజంలో చాలా మంది అంటుంటారు కదా, ప్రేమకి వయసుతో పని లేదని. అది నిజమే అనిపిస్తుంది వీరి ప్రేమ కథ వింటుంటే. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో మీద మీ అభిప్రాయం ఏమిటో కామెంట్ రూపంలో కామెంట్ చేయండి.